Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, నా పేరు వెల్లంకి శ్రీనివాసరావు, అనువంశిక ఆయుర్వేద వైద్యుడిని. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ కింద దగ్గర ప్రాక్టీస్ ఉంది నాది. మీకు ఇంతకుముందు చాలా వీడియోస్లో ఆయుర్వేద కార్యక్రమాల మీద చేశాను. అవగాహన కల్పించడం కోసం చాలా క్వశ్చన్స్కి ఆన్సర్ చేశాను. చాలామందికి ట్రీట్మెంట్ చేసి వాళ్ళకి ఉన్న సమస్యలు కూడా మీకు ఎప్పటికప్పుడు చెప్తూ వాళ్ళది ఎట్లా క్లియర్ అయిందో కూడా చెప్తూ వస్తున్నాను. ఇవాళ మనం సమాజంలో బాగా ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న సమస్యల గురించి మాట్లాడుకుందాం. చిన్న చిన్నవి జనరల్ ఐటమ్స్ చాలా ఉన్నప్పటికీ అవి కూడా చెప్తాను, ఇంతకుముందు చెప్పాను. ఇప్పుడు మెయిన్ ఐటమ్స్ చెప్తాను. అసలు మనిషికి ఇవాళ సమాజంలో పెద్ద సమస్యగా, ముప్పుగా, ప్రమాదంగా పరిగణించిన రెండు మూడు కేసులు ఉన్నాయి, అవి ఎక్కువ చెప్తాను ఆ జబ్బుల గురించి. ఇందులో ముఖ్యంగా ఇవాళ అందరూ తెలుసుకోవాల్సింది, అసలు ప్రతి వాళ్ళు లేదు ఈ జబ్బు సమాజంలో కనిపించట్లేదు లేదు అనుకొని అపోహతో తెచ్చుకుంటున్న జబ్బు hiv. ఇదివరకు రోజుల్లో యాడ్స్ ఉండేవి కాబట్టి ఈ జబ్బు ఉంది కావాలని ప్రజలకి అవగాహన ఉండేది. ఈ యాడ్స్ ఆపేశారు, దానివల్ల తగ్గిపోయిందిలే, ఎక్కడ మనకి పేరు వినపట్టలేదు కదా అనుకుంటున్నారు. తెలిసిన వాళ్లే కదా అని చెప్పి కండం లేకుండా సెక్స్ పాల్ పాల్గొనటం వల్ల తెచ్చుకుంటున్నారు. సూదులతో రావటం అనేది ఇదివరకు రోజుల్లో ఉండేది. ఇంజెక్షన్స్ ఇవన్నీ డిస్పోజల్ వచ్చేసినాయి. అలాగే సర్జరీ ఎక్విప్మెంట్స్ కూడా డిస్పోజల్ వచ్చినాయి. లేదు సర్జరీ అంటే హై లెవెల్లో వాటిని క్లీన్ చేస్తారు, అంటే స్టెరిలైజ్ చేస్తారు కాబట్టి వాటి వల్ల వచ్చే అవకాశం లేదు. నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇవాళ వస్తున్న కారణం ఏంటంటే సెక్స్ సంబంధాలు. ఎవరు చూసినా చూడండి, సెక్స్ అనేది ఇవాళ అది లేకపోతే జీవితం లేదన్నట్టుగా ఇప్పుడు ఈ మీడియా వల్ల, టీవీల్లో వచ్చే వాటి వల్ల, సో యూట్యూబ్లో చూసి అదొక అపోహకి వెళ్ళిపోయారు. ప్రేమ అనేది ఇవన్నీ కూడా మర్చిపోయారు. సెక్సే అల్టిమేట్ అన్నట్టుగా తయారైంది సమాజం ఇప్పుడు. ఇతర దేశాల్లో ఆ సెక్స్ అనేది విచ్చలవిడిగా ఉన్న దేశాల వాళ్ళు పద్ధతి మార్చుకొని మన భారత సంప్రదాయాన్ని అనుసరిస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ పద్ధతిగా బతుకుతుంటే, మన ఇండియాలో విచ్చలవిడితనం పెరిగిపోయింది. కానీ దాన్ని వాళ్ళ పెద్దోళ్ళు చెప్తేనే వినరు, వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తేనే వినరు, మనం చెప్తే వింటారనుకోవటం అపోహేమే. అందుకని మేము వాళ్ళకి నీతి చెప్పట్లేదు, జాగ్రత్తలు చెప్తున్నాం. hiv అసలు ఎందుకు వస్తుంది, ఏ కారణాల వల్ల వస్తుంది, ఇది ముందు తెలుసుకుంటే దాన్ని రాకుండా నివారించుకోవడానికి అవకాశం ఉంది, జాగ్రత్త పడటానికి అవకాశం ఉంది. మెయిన్ ఏంటంటే అపోహ ఇది లేదు సమాజంలో, ఎక్కడా వినపట్టలేదు అనే అపోహ తొలగించుకోండి ఫస్ట్. తర్వాత మీరు తినవలసిన పదార్థాలు, చేయాల్సిన యాక్టివిటీస్ చెప్తాను. hiv అనేది రాకుండా ఉండాలంటే ముందు అసలు ఎవరైనా చేయాల్సిన ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే అక్రమ సంబంధాలు పెట్టుకోకూడదు. అందులోనూ కొత్త వ్యక్తులతో అసలు పెట్టుకోకూడదు. మనకేం తెలియదు వాళ్ళకి ఎట్లా ఉంటుంది అనే లక్షణాలు కూడా బయటికి కనిపించవు. అందువల్ల ఆ జాగ్రత్త తీసుకోవాలి. ఒకవేళ పాల్పడతాము, మేము ఎంజాయ్ చేస్తాం అనుకునే వాళ్ళు వినండి, కండోమ్ లేకుండా ఎంత పెద్ద అందగత్తె ఆఫర్ ఇచ్చినా కూడా మీరు యాక్సెప్ట్ చేయొద్దు. అలాగే ఆ లేడీస్ కూడా చెప్తున్నాను, కండోమ్ లేకుండా ఎవరు కూడా సెక్స్కి పాల్పడద్దు. బయట వ్యక్తులు, ఇంట్లో ఉండే భార్యాభర్తలకి భయం లేదు, మిగతా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ కండోమ్ వాడాల్సిందే. ఆ కండోమ్ కూడా చాలా జాగ్రత్తగా తొడుక్కోవాలి. ముందు బుడగలాగా వచ్చిందంటే స్ట్రోక్స్ చేసినప్పుడు పగిలిపోతుంది. అప్పుడు ఆటోమేటిక్గా మీరు వేసుకున్న ఉపయోగం లేదు, వైరస్ ఎక్కుతుంది. అలాగే కండోమ్ జారిపోతుంది, అది కూడా చూసుకోకుండా చేసుకుంటూ ఉంటారు ఆత్రం మీద. జారిపోయిన తర్వాత కూడా అదే ఎఫెక్ట్ వస్తుంది, మళ్ళీ వైరస్ సోకుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు కంపల్సరీ తీసుకోవాలి. ఫస్ట్ అసలు కండం లేకుండా సెక్స్ పాల్గొనకూడదు. రెండోది జాగ్రత్తగా తొడుక్కోవాలి. మూడోది జారిపోకుండా చూసుకోవాలి. ఈ గమనింపు లేకపోతే జారిపోయినా పగిలిపోయినా hiv వచ్చే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది. ఒక వన్ పర్సెంట్ ఏదో ఒక అదృష్టము, లేదంటే ఇమ్యూనిటీ ఎక్కువగా ఉండి తొందరగా సోకకపోవటం, ఇలాంటి కేసెస్ కూడా ఉన్నాయి. కానీ ముఖ్యంగా ఏంటంటే జాగ్రత్త పడాలి, ఇది రాకుండా ఉంటుంది. తర్వాత వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి? దానికి పూర్తిగా నివారించే మందులు ఒక ఆయుర్వేదంలోనే మాత్రమే దొరుకుతాయి. అవి కూడా ఫార్ములా, మంచి ఫార్ములా ఉండి సక్సెస్ఫుల్గా ప్రాక్టీస్ చేస్తున్న డాక్టర్ దగ్గర ఎవరి దగ్గరికైనా చూడొచ్చు. మీరు ఆయుర్వేదం వైపు చూడండి. ఆయుర్వేదం డాక్టర్లు ఇచ్చే ట్రీట్మెంటు కొంచెం కొద్దిగా లేటు అని ఒక అపోహ బయట ఉంది. కానీ ఇప్పుడు ఆయుర్వేదంలో కూడా స్పీడ్ చేయడానికి కావాల్సిన ఫార్ములాలు వచ్చేసినాయి. ఎప్పటి నుంచో ఉన్నాయి, అవి మళ్ళీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి నాలాంటి వాళ్ళ ద్వారా కూడా. నేను ఇప్పుడు ఋషుల దగ్గరికి వెళ్తాను, శ్రీశైలంలో సాధువుల దగ్గరికి వెళ్తాను, వాళ్ళ దగ్గర అద్భుతమైన ఫార్ములాలు ఉంటాయి. ఆ ఫార్ములాలు తీసుకొచ్చుకొని వాటిని నేను కొంచెం అను కొంచెం అనుభవం ఉన్న మా సీనియర్ డాక్టర్స్ ఇంకా గురువు స్థానంలో ఉన్న వాళ్ళ ద్వారా డిస్కషన్ ద్వారా దాన్ని ఫార్ములాని సెట్ చేసుకొని ఆ ఫార్ములాతో ట్రీట్మెంట్ చేస్తున్నాం. కాబట్టి ఈ ఫార్ములాస్ మంచిగా ఉన్నాయి కాబట్టి మేము సక్సెస్ చూస్తున్నాం. hiv ఉందా లేదా అనేది ఫస్ట్ కన్ఫర్మేషన్ చేసుకోవాలి. ఎవరు కూడా ఉంది అనే అపోహతో, లేదు ఏదో ఎక్కడ యూట్యూబ్లో ఏదో లక్షణాలు చెప్పారు అవి నాకున్నాయి అని ఒక భ్రమ కలిగి భయపడుతూ చాలామంది తిరుగుతున్నారు. మా దగ్గర కూడా ఆ కేసులు చాలా వచ్చినాయి. వాళ్ళందరినీ కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేసి hiv నీకు లేదు అనేది టెస్ట్ ద్వారా నిరూపించి వాళ్ళని బయటపడేసాం. కాళ్ళకు దండం పెట్టి వెళ్ళారు. ఇప్పుడు దాకా మేము ఉందనుకొని ఇట్లా తిరుగుతున్నామండి, హాస్పిటల్స్ తిరుగుతున్నాము, డబ్బు పోతుంది, ఆరోగ్యం పోతుంది, ఐమింగ్ ఈమింగ్ అని. ఎందుకు అపోహ పడతారు? ఒకవేళ మీరు కండం లేకుండా పోయారు, మీకు గిలిగా ఉంది, నైంటీ డేస్ తర్వాత పక్కాగా కన్ఫర్మేషన్ తెలిసిపోతుంది. ఒక టెస్ట్ చేయించుకోండి, ఉందా లేదా. ఉంది అంటే మెడిసిన్ ఇస్తాం, వచ్చి తీసుకెళ్ళండి, మంచి మందులు ఉన్నాయి, వైరస్ని మనం క్లియర్ చేయొచ్చు. లేదు అపోహగా ఉంది, కొంచెం భయంగా ఉంది, ఒక మూడు నెలలు ప్రికాషన్ మెడిసిన్ తీసుకోండి, క్లియర్ అయిపోతుంది. దీంతోపాటు హెచ్ఐవితో పాటు ఇంకా చాలా వైరస్లు ఎంటర్ అవుతాయి. హెర్పిస్, సిఎంఈ, రూబెల్లా, టాక్సోప్లాజ్మా, ఇట్లా దీంతోపాటు ఇంకా గనేరియా, సిఫిలిస్ రోగాలు ఉన్నాయి. సో దీంతోపాటు అన్నీ రావచ్చు లేదా కొన్ని రావచ్చు. కాబట్టి ఆ లక్షణాలను బట్టి ట్రీట్మెంట్ టెస్టుల ద్వారా తెలుసుకొని చేస్తాం. సో ఎవరికైనా సరే hiv సోకింది అనుమానం ఉంటే టెన్షన్ పడి లేదా చచ్చిపోతామనో లేకపోతే పెళ్ళిళ్ళు వాయిదాలు వేసుకొని ఇలాంటి బాధలు పడకుండా నన్ను సంప్రదించండి. మీకు ఆ సమస్య ఉందా లేదా అనేది సర్టెన్ పీరియడ్లో టెస్ట్ చేయించి, లేకపోతే లేదని చెప్పేస్తాను. భయపెట్టడాలు, డబ్బులు గుంజుకోవటాలు ఉండవు నా దగ్గర. లేదంటే ఓపెన్గా లేదు బాబు నువ్వు హ్యాపీగా బతుకని చెప్పేస్తాను. ఉన్న వాళ్ళకి ధైర్యం చెప్తాను, కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి తగ్గిస్తాను. కాబట్టి hiv వచ్చిన వాళ్ళు భయపడకుండా ఫస్ట్ ముందు మీరు టెస్ట్ చేయించుకోవాలి, అపోహలతో తిరగొద్దు. మొన్న ఒక వ్యక్తి వచ్చాడు, సంవత్సరం నుంచి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాడు, ఉంది ఉందని చెప్తున్నారంట. చివరికి వచ్చిన తర్వాత నేను టెస్ట్ చేయిస్తే అతనికి hiv లేదు. వన్ ఇయర్ నుంచి తిరుగుతున్నాడు పాపం హాస్పిటల్ చుట్టూ, ఎంత డబ్బులు తెచ్చుకొని. ఇలాంటి అపోహలకు గురి కాకండి. మీకు కావాల్సిన ఏమైనా కన్ఫర్మేషన్స్ కావాలన్నా టెస్టులు నేను చేపిస్తాను, వైరస్ ఉంటే తగ్గిస్తాను, రాకపోతే ముందు జాగ్రత్తగా మిగతా వైరస్లు కూడా ఎంటర్ కాకుండా, ఈ మిగతా చెప్పిన కేటగిరీలో హెర్పిస్ ఇట్లాంటివి కూడా ఎంటర్ కాకుండా ఉండడానికి మెడిసిన్, ప్రికాషన్ మెడిసిన్ ఇస్తాను. hiv కానీ ఏది ఎంటర్ కాదు. సో ఇలాంటి జాగ్రత్త తీసుకోండి, మంచి మందు వాడుకోండి, మీకు క్లియరెన్స్ నేను ఇస్తాను. మంచి డైట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. hiv ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రం మంచి డైట్ ఫాలో అవుతూ రోజు ఒక గంట ఎక్సర్సైజ్ లాంటిది ఏదో ఒకటి శరీరానికి పని పెట్టుకుంటూ ప్రశాంతంగా నిద్రపోయి టెన్షన్ పడకూడదు. ముందు టెన్షన్ పడితే ఏ మందు అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ పనిచేయదు ఒంటి మీద. ఆ టెన్షన్ తగ్గించుకోండి, మంచి మందు తీసుకోండి, మంచి తిండి తినండి, కాస్త ఒంటికి ఎక్సర్సైజ్ లాంటివి పెట్టుకోండి. hiv మిమ్మల్ని ఏమీ చెయ్యదు, పూర్తిగా క్లియర్ అయిపోతుంది. దానికి తగ్గ మెడిసిన్ నేను ఇస్తాను. నమస్కారం.